Udayavani hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిర్డీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ, పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, నెల్లూరు.
మూడవ రోజు పదమూడవ వార్డు ప్రచారంలో స్పీడ్ పెంచిన కావ్య కృష్ణారెడ్డి తనయ సంహిత తన తండ్రికి ఓటు వేయాలని అభ్యర్థిస్తూ ముందుకు సాగారు. కాగా ఈరోజు సంహిత జన్మదినం సందర్భంగా మహిళలందరూ మహిళా నాయకులందరూ కేక్ కట్ చేయించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా తెలుగు మహిళా రాష్ట్ర కార్యదర్శి పోతుగంటి అలేఖ్య మాట్లాడుతూ, సంహిత మొదట్లో తిరగలేదేమో అనుకున్నాము, కానీ తన వయస్సును మించి పరిణితితో ఎంతో చాకచక్యంగా ఓటును అభ్యర్థిస్తూ వారి సమస్యల్ని తెలుసుకుంటూ ఓపికగా ప్రచారాన్ని కొనసాగించడం ఆశ్చర్యపరిచిందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మహిళలు, జనసేన వీర మహిళలు, బీజేపీ మహిళా మనులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.